రైట్, ఇక బులెటిన్ లో డీటెయిల్స్ చూద్దాం. కరీంనగర్ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో భారీగా చెల్లని ఓట్లు పోలయ్యాయి. ఓట్లు లెక్కిస్తున్న సిబ్బందికి ప్రతి బ్యాలెట్ బాక్స్ లో చెల్లని ఓట్లే దర్శనమిస్తున్నాయి. ప్రతి బ్యాలెట్ బాక్స్ లో కనీసం ఇరవై నుంచి ముప్పై చెల్లని ఓట్లను గుర్తిస్తూ ఉన్నారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి వరంగల్ నుండి మా కరెస్పాండెంట్ తిరుపతి లైవ్ ద్వారా సిద్ధంగా ఉన్నారు. తిరుపతి, చెప్పండి.
జమీమా, కరీంనగర్ అంబేద్కర్ ఇండోర్ స్టేడియంలో కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్కు సంబంధించినటువంటి పట్టభద్రుల టీచర్స్ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. అభ్యర్థులంతా కూడా ఎప్పుడు ఫలితాలు రాబోతారు, ఎప్పుడు ఫలితాలకు సంబంధించి ఎటువంటి పరిస్థితి ఉంటే కూడా ఒక టెన్షన్ వాతావరణం కనిపిస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం నుంచి కూడా ఆ ఓట్లను కట్టలు కట్టే ప్రయత్నం కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. లోపల కౌంటింగ్ సరళి ఏ విధంగా కొనసాగుతుంది, కౌంటింగ్పై గెలుపు ధీమాపై ఎటువంటి ఆశాభావం ఉందో నాకు అందుబాటులో బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ ఆయనతో మాట్లాడదాం. ఎట్లా జరుగుతుంది సార్ ఉదయం నుంచి కౌంటింగ్ ప్రక్రియ? ఇప్పటివరకు కట్టలు కట్టేటువంటి ప్రక్రియ ముగిసిందా? ఎప్పుడు ఈ ఫలితం వచ్చేటువంటి అవకాశం ఉందంటే ఏం చెప్తారు?
కౌంటింగ్ ఏం స్టార్ట్ కాలేదండి. మార్నింగ్ నుండి మార్నింగ్ ఎయిట్ ఓ క్లాక్ నుండి స్టార్ట్ అయింది. బట్ ఇక్కడ ఏంటంటే ఫోర్ నైంటీ నైన్ బూత్స్ ఉన్నాయి కాబట్టి two lakhs fifty three thousand votes ఉన్నాయి కాబట్టి మనకున్నటువంటి ఇరవై ఒక్క టేబుల్స్ లోపల కంప్లీట్గా సెపరేషన్ జరుగుతున్నది ప్రస్తుతం. అంటే వ్యాలిడ్ ఓట్స్ ఎన్ని, ఇన్వాలిడ్ ఓట్స్ ఎన్ని, అంటే బూతుల వారీగా ఎన్ని చెల్లని ఓట్లు వస్తున్నాయి, ఎన్ని చెల్లే ఓట్లు వస్తున్నాయి అనే దానికి సంబంధించినటువంటి సెపరేషన్ ప్రాసెస్ ప్రస్తుతం నడుస్తూ ఉన్నది. ఇప్పటి వరకు ఇరవై ఒక్క కౌంటర్స్ పైన సుమారుగా ఒక్కొక్క కౌంటర్ పైకి నాలుగు బూతులకు సంబంధించినటువంటి డబ్బాలు వచ్చి చేరినాయి. నాలుగు బూతులకు సంబంధించినటువంటి సెపరేషన్ ప్రాసెస్ ఆల్మోస్ట్ అయిపోయింది. అంటే అరౌండ్ ఒక నైంటీ టు హండ్రెడ్ హండ్రెడ్ వరకు మనకు బూతులకు సంబంధించినటువంటి సెపరేషన్ జరిగింది. అంటే ఇన్వాలిడ్ ఓట్స్ ఎన్ని ఉన్నాయి అండ్ ఒక ఒక డబ్బా లోపల వ్యాలిడ్ ఓట్స్ ఎన్ని ఉన్నాయి అనే దానికి సంబంధించి ఇది చూస్తుంటే నాలుగు వందల తొంభై తొమ్మిది బూతులు కావచ్చు, నాకు తెలుసు నైట్ ఎయిట్ నైన్ కావచ్చు, ఎయిట్ నైన్ వరకు మనకు కంప్లీట్గా సెపరేషన్ జరుగుతుంది. సో నైన్ తర్వాత రియల్ కౌంటింగ్ అంటే వ్యాలిడ్ ఓట్స్కి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యే అవకాశం ఉన్నది.
ఇప్పటివరకు జరిగినటువంటి కౌంటింగ్లో ఇన్వాలిడ్ ఓట్స్ ఎక్కువగా వస్తున్నట్టు ప్రచారం జరుగుతుంది. ప్రతి బ్యాలెట్ బ్యాగ్స్లో ఒక ఇరవై నుంచి ముప్పై ఇన్వాలిడ్ ఓట్స్ వస్తున్నట్టు తెలుస్తుంది.
ఎస్,
మీరు ఎన్ని చూశారు? ఎట్లా ఉంది ఇన్వాలిడ్ ఓట్స్ సంబంధించి? అంటే
ఇరవై నుంచి ముప్పై కాదు, చాలా వస్తున్నాయి. అంటే ఒక ఏడెనిమిది వందల బ్యాలెట్ పేపర్స్ ఉన్నటువంటి బాక్స్లో సుమారుగా ఎనభై తొంభై కొన్ని బ్యాలెట్ బాక్స్ లోపల కొన్ని బాక్సెస్ లోపల హండ్రెడ్ కూడా వచ్చినటువంటి నేపథ్యం మనకు కనబడతా ఉన్నది. అంటే it is very unfortunate యాక్చువల్గా. ఇక గ్రాడ్యుయేట్ ఇట్లా చెల్లని ఓట్లు వేయడం అనేది కొంచెం నాకు బాధను కల్పిస్తూ ఉన్నది. అండ్ అది ఇప్పుడు ఉన్నటువంటి ఇప్పటి వరకు జరిగినటువంటి ట్రెండ్ ఓన్లీ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కనబడుతుంది. పర్టికులర్గా మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలకు సంబంధించినటువంటి ట్రెండ్ అయితే మనకు కనబడుతుంది. ఇప్పుడే నిర్మల్కు సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. కౌంటింగ్ అంటే సెపరేషన్ ప్రాసెస్ స్టార్ట్ అయింది. బట్ ఇది ఇది అన్ని చోట్ల ఉండకపోవచ్చు. అంటే కరీంనగర్కు వచ్చేటప్పుడు కొంత అవేర్నెస్ మిగతా జిల్లా కంపేర్ చేస్తే కొంత అవేర్నెస్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇక్కడ మిగతా జిల్లాలతో అంటే ఒక్కొక్క జిల్లా వారీగా ఒక్కొక్క బూత్ వారీగా కూడా ఇట్లా వ్యాలిడ్ ఇన్వాలిడ్ యొక్క ఓట్ల రేషియో ఉంటుంది. అంటే ఆదిలాబాద్ జిల్లాలో కనబడినటువంటి కనబడినటువంటి మాత్రాన మిగతా జిల్లాలో కనబడాల్సినటువంటి రూల్ ఏం లేదు. బట్ ఏది ఏమైనప్పటికీ వ్యాలిడ్ ఓట్స్ పక్కన పెట్టినట్లయితే ఇన్వాలిడ్ ఓట్స్ చాలా ఎక్కువగా ఉండడం అనేది కొంచెం it is very unfortunate thing.
Invalid votes ఎక్కువగా వస్తే ఎవరికి నష్టం, ఏ అభ్యర్థికి ప్లస్ అవుతున్నట్టు కూడా ఒక అభ్యర్థులు టెన్షన్ వాతావరణం కలిగినట్టు కూడా బయట ప్రచారం జరుగుతుంది. ఎట్లా ఇన్వాలిడ్ ఓట్స్ అయితే ఎవరికి ప్లస్ అవుతుంది, ఎవరికి మైనస్ అవుతుంది భావిస్తున్నారు?
అంటే జనరల్గా ఓటింగ్ ప్రక్రియ పైన ఎవరికైతే clear cut crystal clear clarity ఉంటుందో వాళ్ళు ఎక్కువగా ఇన్వాలిడ్ ఓట్స్కు వెళ్ళరు. ఎవరికైతే కొంచెం అవగాహన లేకపోతే, అంటే జనరల్గా డిగ్రీ పూర్తయిన తర్వాత గ్రామీణ ప్రాంతాల లోపల ఉండి వ్యవసాయ రంగం లోపల ఉండి ఏదైనా పార్టీ అఫిలియేషన్తో కనుక ఉంటే పాపం వాళ్ళకు కొంచెం ఇన్వాలిడ్ ఓటింగ్ ప్రాసెస్ పైన అవగాహన లేక ఇన్వాలిడ్ ఓట్స్ పెరుగుతున్నాయి. అంటే ప్రధానంగా పార్టీకి బాగా అఫిలియేట్ అయినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళకు ఓటింగ్ సరళి పైన ఓటింగ్ ప్రాసెస్ పైన అవగాహన లేకపోవడం వల్ల చాలా మట్టుకు నాకు తెలిసి వాళ్ళు ఇన్వాలిడ్ ఓట్స్ ఎక్కువగా వేశారని చెప్పేసి నేను పర్సనల్గా అనుకుంటున్నాను. సో అది జనరల్గా ప్రధాన పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థులకే ఎక్కువగా నష్టం జరిగే అవకాశం ఉంటుంది.
ఎందుకు అధికారులు ఈ పట్టభద్రులకు అవగాహన కల్పించలేకపోయారా, లేదంటే పట్టభద్రులు కొంత అవగాహన రాహిత్యం వల్లనే ఈ చెల్లని ఓట్లుగా వేస్తున్నట్టు ఏం చెప్తారు?
సో ఎంత పెద్ద పిహెచ్డీలు పీజీలు చదివినా కూడా తప్పనిసరిగా ఓటింగ్ ప్రాసెస్ ఆ పర్టికులర్ బూత్ లోపల ఒక వ్యక్తి బూత్ లోపలికి ఎంటర్ అయినప్పుడు ఒక ఫిక్స్డ్ అండ్ క్లోజ్డ్ ఎన్వైర్న్మెంట్ లోపల తప్పనిసరిగా మైండ్ లోపల చాలా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి. అది ఎంత చదివిన వాళ్ళైనా కూడా. బట్ అవగాహన తప్పనిసరిగా కల్పించాల్సినటువంటి బాధ్యత ఎలక్షన్ కమిషన్ పైన ఉండ ఉండాల్సింది వాళ్ళు అంటే కల్పించలేకపోయారు వాస్తవానికి. సో అది అది కూడా నేను ఫీల్ అవుతున్నా. అంటే ఎంత పట్టభద్రులైనా కూడా తప్పులు చేస్తారండి, anybody can do mistakes, but అవగాహన ఉంటే కొంత తప్పులు అంటే మినిమైజ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎలక్షన్ కమిషన్ చేయాల్సింది
ప్రధాన పోటీ అభ్యర్థులు మీరున్నారు కదా, ఎట్లా ఫస్ట్ ప్లేట్ గెలవబోతున్నారు భావిస్తారా, లేదా సెకండ్ ప్లేట్ వరకు ఈ కౌంటింగ్ కొనసాగుతుందా, ఎట్లా చూస్తారు? ఈ ప్రధాన పార్టీ అభ్యర్థి బీజేపీ Congress భావిస్తున్నారా, ఎవరు మీకు పోటీ అంటే?
ఫస్ట్ ప్రయారిటీ ఓట్లతోనే ఒక రిజల్ట్ అవుట్కమ్ అనేది పాజిటివ్గా ఎవరికి కూడా రాకపోవచ్చు. సెకండ్ ప్రయారిటీకి తప్పనిసరిగా వెళ్తుంది. సెకండ్ ప్రయారిటీ నాకు ఎక్కువ మొత్తంలో కన్సాలిడేట్ అయినటువంటి నేపథ్యం కనబడుతూ ఉన్నది కాబట్టి సో సెకండ్ ప్రయారిటీతో గెలిచే అవకాశం అయితే స్పష్టంగా నాకు కనబడుతుంది. అంటే ఇంకా అన్ని జిల్లాల యొక్క ట్రెండ్ ఇంకా రాలేదు కాబట్టి అన్ని జిల్లాల ట్రెండ్ అర్థమవుతే మనకు మన కాన్ఫిడెన్స్ అనేది చెప్పగలుగుతాం. మో moreover I'm confident of winning.
ఇది బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ అభిప్రాయం అయితే ఇండిపెండెంట్గా బీఎస్పీ పార్టీ అభ్యర్థిగా గెలవబోతున్నాను, నాకు కప్ప తప్పకుండా కాన్ఫిడెన్స్ ఉన్నట్టు కూడా ఆయన అభిప్రాయం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. లోపల కరీంనగర్ ఇండోర్ స్టేడియంలో అయితే కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈరోజు సాయంత్రం కల్లా కూడా ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఇరవై ఐదు చొప్పున ఓట్లను లెక్కపెట్టి డ్రమ్ములలో వేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ డ్రమ్ములలో వేసిన తర్వాత సాయంత్రం సెవెన్ టు ఎయిట్ తర్వాతనే ఈ ఎన్నికల కౌంటింగ్ సంబంధించినటువంటి ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. కానీ ఇప్పటివరకు ఉన్నటువంటి సమాచారం మేరకు ప్రతి బ్యాలెట్ బాక్స్లో కనీసం ఇరవై నుంచి ముప్పై ఓట్లు చెల్లనిగా అధికారులు గుర్తిస్తున్నారు. మొదటి ప్రాధాన్యత ఓటుతోనే రిజెక్ట్ ఓట్లు అవుతున్నట్టు తెలుస్తుంది. ఒకటి ఒకటిని రోమన్ సంఖ్యలో ఇంగ్లీష్లో వన్ అని రాయడం, నెంబరు సరిగా వేయకపోవడంతో ఆ చెల్లని ఓట్ల సంఖ్య పెరుగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. చెల్లని ఓట్లతో ప్రధాన పోటీదారులు ఒక టెన్షన్ వాతావరణం కనబడే పరిస్థితి కనబడుతుంది. Congress పార్టీ అభ్యర్థిగా ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, బీజేపీ పార్టీ అభ్యర్థిగా అంజిరెడ్డి, బీఎస్పీ పార్టీ అభ్యర్థిగా ప్రసన్న హరికృష్ణ పోటీ చేసిన పరిస్థితి కనబడుతుంది. పట్టభద్రుల ఎన్నికల్లో ఈ ముగ్గురు పైనే ప్రధాన పోటీ ఉంది. ఈ ముగ్గురు పైనే ప్రధానంగా ఎవరు గెలవబోతున్నారని రాస ఆసక్తికరంగా చర్చ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. టీచర్స్ సంబంధించినటువంటి ఎమ్మెల్సీ కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. ఈ రోజు సాయంత్రం కల్లా కావచ్చు, లేదంటే నైట్ వల్ల కూడా టీచర్స్ సంబంధించినటువంటి తుది ఫలితం రాబోతున్న పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇరవై నాలుగు వేల ఓట్లు మాత్రమే పోలాయి. రెండు రౌండ్లకు సంబంధించి పన్నెండు వేల పన్నెండు వేల ఓట్లను లెక్కించినటువంటి నేపథ్యంలోనే టీచర్స్ సంబంధించినటువంటి ఫలితం తొందరగా రాబోతున్నట్టు అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇటు పట్టభద్రులకు సంబంధించినటువంటి ఆ ఫలితం మాత్రం చాలా ఆలస్యమైన అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే ఉదయం ఎనిమిది గంటల నుంచి ఇప్పటి వరకు ఓట్లను బండెల్స్ కట్టేటువంటి ప్రయత్నమే కొనసాగుతుంది. బండెల్స్ కట్టిన తర్వాత ఇందులో వ్యాలిడ్ ఎన్ని ఓట్లు ఎన్ని ఉంటాయి, ఇన్వాలిడ్ ఓట్లు ఎన్ని ఉంటాయి పూర్తిగా లెక్క తేలిన తర్వాత గెలుపు కోటాకు మొదటి ప్రియారిటీకి ఎన్ని ఓట్ల గెలుపు కోటాను అధికారులు నిర్ణయిస్తారు. అయితే గెలుపు కోటా వరకు ఏ అభ్యర్థి అయితే వస్తారో ఆ అభ్యర్థిని విజేతగా ప్రకటిస్తారు. కానీ ఇప్పుడున్న అభ్యర్థుల ప్రకారం కావచ్చు, ఇక్కడ కౌంటింగ్ ప్రక్రియను కనుక గమనిస్తే మొదటి ప్రియారిటీ ఓటుతో గెలుపు కోటా వరకు ఏ అభ్యర్థి చేరుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో రెండో ప్రియారిటీ సంబంధించినటువంటి కౌంటింగ్ కూడా కొనసాగుతుంటూ కూడా అభ్యర్థులు కావచ్చు, అధికారులు చెప్తున్నటువంటి పరిస్థితులు అయితే కనబడతా ఉన్నాయి. జమీమా
రైట్, ఇక కరీంనగర్ ఎమ్మెల్సీ కౌంటింగ్ కేంద్రం దగ్గర కుక్కలు స్వైర విహారం చేస్తున్న పరిస్థితి. దీంతో ఎన్నికల అధికారులు భయాందోళనకు గురవుతున్నారు. కౌంటింగ్ కేంద్రంలో పరుగులు కూడా పెట్టారు. రంగంలోనికి దిగిన సిబ్బంది కుక్కలను పట్టి వాహనంలో తీసుకెళ్లే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇదే అంశానికి సంబంధించి మా కరెస్పాండెంట్ తిరుపతి లైవ్ ద్వారా అందిస్తారు. తిరుపతి, చెప్పండి.
జమీమా కరీంనగర్ ఇండోర్ స్టేడియంలో ఉదయం నుంచి పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఎనిమిది వందల మంది సిబ్బందితో కూడా ఈ మూడు షిఫ్ట్లుగా విధులు నిర్వహించినటువంటి పరిస్థితి కనబడుతుంది. పోలీసులు కూడా పటిష్ట భద్రత ఏర్పాటు చేసి నాలుగు వందల డెబ్బై మంది ఆ పోలీస్ సిబ్బందితో కూడా ఇక్కడ ఎన్నికల కౌంటింగ్కు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కొంత ఉదయం సమయంలో ఇక్కడ ఆ కౌంటింగ్ హాల్ దగ్గరికి కూడా కుక్కలు వచ్చి హడావుడి హల్చల్ చేసినటువంటి ఆ పరిస్థితిని చూసాం. మనం విజువల్లో చూస్తున్నాం. కౌంటింగ్ సంబంధించినటువంటి ఆ సెంటర్ దగ్గర కూడా కుక్కలు వచ్చి ఉదయం అంతా కూడా కౌంటింగ్ సెంటర్ ఎక్కడైతే కరీంనగర్ ఇండోర్ స్టేడియం ఉందో ఆ ఇండోర్ స్టేడియం అంతా కూడా కుక్కలంతా హల్చల్ చేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. కొంతమంది అభ్యర్థులు కావచ్చు, కౌంటింగ్ సంబంధించినటువంటి వచ్చేవారంతా ఏజెంట్లంతా కూడా ఒక భయాందోళన వాతావరణం నేపథ్యంలో కరీంనగర్ సంబంధించినటువంటి మున్సిపల్ అధికారులు ఆ కుక్కలను పట్టి బయటికి తీసుకెళ్ళినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఉదయం నుంచి కూడా కొంత ఆ కౌంటింగ్ ప్రారంభమైనటువంటి కాసేపటి సమయం తర్వాతనే కుక్కలకు సంబంధించినటువంటి హడావుడి కావచ్చు, కుక్కలు కౌంటింగ్ హాల్లో అలచల్ చేస్తున్నటువంటి ప్రచారం కావచ్చు, ఆ విజువల్స్ ఆ దృశ్యాలు చూసిన వారంతా కూడా ఎందుకు కౌంటింగ్ హాల్లోకి కుక్కలు వచ్చేయటం కూడా ఒక భయాందోళన వాతావరణం అయితే కనిపించినటువంటి పరిస్థితి కనబడుతుంది. కుక్కలను అయితే కరీంనగర్ మున్సిపల్ సంబంధించినటువంటి అధికారులు పట్టించి బయటికి తీసేసినటువంటి పరిస్థితి అయితే కనబడుతుంది. కరీంనగర్ ఇండోర్ స్టేడియంలో కౌంటింగ్ ప్రక్రియ అయితే కొనసాగుతుంది. ఓట్ల సంఖ్యకు సంబంధించి బండిల్స్ కట్టేటువంటి ప్రక్రియ కొనసాగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇప్పటివరకే జమ్లింగ్ పూర్తయి కూడా ఇరవై ఐదు చొప్పున ఓట్లను కట్టలు కడుతున్నట్టు తెలిసింది. ఇరవై ఐదు చొప్పున ఓట్లను కట్టలు కట్టిన తర్వాత ఏ అభ్యర్థికి ఎన్ని వచ్చాయి, మొదటి ప్రియారిటీ ఎంత ఉన్నాయి, ఇలా కౌంటింగ్ కొనసాగించిన తర్వాతనే పూర్తిగా పట్టభద్రులకు సంబంధించినటువంటి ఆ ఫలితాలు రాబోతున్నట్టు తెలిసింది. పట్టభద్రులకు సంబంధించిన ఫలితాలు రావాలంటే రెండు మూడు రోజులు పట్టేటువంటి అవకాశం ఉన్నట్టుగా అధికారులు చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. టీచర్ ఎమ్మెల్సీకి సంబంధించినటువంటి ఫలితాలు మాత్రం ఈ రోజు నైట్ కల్లా లేదంటే రేపు ఉదయం కల్లా వచ్చేటువంటి అవకాశాలు అయితే కనబడతా ఉన్నాయి. Jemima.
Thank you thanks for the updates Tirupati.